ఇంతవరకు ఎవరైనా కట్టిర్రా?
ఉన్న విషయం తెలియదు.
ఆ, నీళ్ళ పన్ను ఆ,
అంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఉచితంగా ఇచ్చిండు మిషన్ మిషన్ భగీరథ.
మిషన్ భగీరథ ఇచ్చిండు. మిషన్ భగీరథ నుంచి ఎప్పుడైనా పైసలు వసూలు చేసిన ఒక్కొక్క ఇంటికి తొమ్మిది వేల రూపాయల పన్ను ఉన్నది, తొమ్మిది వేలు ఆరు వేలు.
ఇప్పుడు దానికి పన్నేస్తున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి పన్నేస్తున్నారు. ఇప్పుడు మొన్న కట్టినాం, చాలా మందిని కట్టినాం.
మొన్న మేము ఎందుకంటే మొన్న ఎలక్షన్లో అందరు కట్టిర్రు ప్రతి ఒక్కరు. మరి నిలబడ్డానికి కట్టి మరి రేపు నీకు ఏదైనా సమస్య ఉన్నా కానీ అదే చెప్తున్నా.
ఇంకా తెలియలేదు, తెలుస్తుందేమో.
రేపు వస్తారు మీ దగ్గర కూడా.
మళ్ళీ ఇప్పుడు ఒకవేళ మళ్ళీ ఇదే గవర్నమెంట్ వచ్చింది అనుకో, ఇప్పుడు రేపు మళ్ళీ ఎలక్షన్ కాగానే మళ్ళీ ఆ పైసలు వసూలు చేసుకుంటాం ఇంటింటికి తిరిగి.
లోపటి ఏం తెలుస్తాయి,
అదే మరి అదే చెప్తున్నా కదా,
ఇప్పుడు అదే మనం గెలిచినామంటే అట్టిట్లా కడతారు అంటే చెప్పేసి మేము
పడితేనే తెలుస్తాయి. ఎవరు ఏం
మాట్లాడడానికి ఉంటుంది.
ప్రజలతోని ఎవరితో కల్పించకుండా మేము ముంగట ఉంటాం మీకు.
నేనైనా బయట పడితేనే కదా మనకు తెలిసేది, బయట పడింది ఏం తెలుస్తుంది?
సార్ అందరికీ నమస్కారం అమ్మ. ఈరోజు ఈరోజు ఈ వార్డు నుంచి పోటీ చేస్తున్న మీ అందరి బిడ్డ అల్లె విద్య గారి ప్రచారానికి నేను ఇక్కడ రావడం జరిగింది.
అది.
మీ అందరు కూడా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున అల్లె విద్యను ఇక్కడ నుంచి మేము నిలబెట్టడం జరిగింది.
సంతోష్
మీ అందరు కూడా ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి నేను మీ అందరికీ కోరుకుంటున్నాను. ఇంతకుముందు తను చెప్పింది అంటే మామూలుగా ఏంటంటే ఇంట్లో మా పాప ఫస్ట్ టైం వచ్చింది కదా, మీ లెక్కనే కదా, మీ లెక్కనే మొదటిసారి ఆమెకు అవకాశం వచ్చింది, మీ ఇంట్లో మనిషి లెక్కనే ఆమె చెప్పింది ఏం చేస్తానది. తప్పకుండా మీ ఇంట్లో ఒక మనిషిగా, మీ చెల్లెలుగా, బిడ్డగా, మీ కోడలుగా, అక్కగా మీ అందరికీ తోడు ఉంటా అని చెప్పి ఆమె చెప్పింది. మేము కూడా ఒక అన్నగా ఆమెకు పూర్తి స్థాయిలో అండదండగా ఉండి మన ప్రాంత అభివృద్ధి కోసం నేను కూడా పాటుపడతానని చెప్పి ఆమె కూడా హామీ ఇస్తున్నా. మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను. ఎందుకంటే పోయినసారి మీరందరూ కూడా పోయినసారి మున్సిపల్ ఎలక్షన్లో గెలిచింది టీఆర్ఎస్ పార్టీ. ఈ అభివృద్ధి, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇంటింటి నల్లాలు, ఏది స్ట్రీట్ లైట్లు అన్నీ కూడా ఏర్పాటు చేసింది టీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో మన మేమే మేము ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి నల్లని ఇచ్చినాం. ఇక్కడ ఏదో సెంటర్లో పైపు ఉన్న పోలు.
పోల్ పోల్